శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. భార్యాభర్తలు, పెళ్లి, డబ్బు, వ్యాపారం, కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలైనా ముఖం చూసి, చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. Seven nine eight nine zero four nine seven double టూకి కాల్ చేయండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
ఆ, అమ్మ చాలామంది అంటూనే ఉంటారు, ఎంత చేసినా కానీ అసలు కలిసి రావట్లేదు, ఏం చేసినా కానీ ఒక పని కలిసి రావట్లేదు, ఇంట్లో రూపాయి మిగలట్లేదు, వచ్చిన మనీ వచ్చినట్లే వెళ్ళిపోతున్నాయి, ఇతను పని ప్రారంభిద్దాం అనుకున్నా కానీ కాలం కలిసి రావట్లేదు, ఏం పాడు అని చెప్పేసి ఇట్లా మనకి చెప్తూనే ఉంటారు.
అవునవును,
ఇప్పటి వరకు అయితే నేను మీ వీడియోస్ నేను చాలా చూసాను, అలాగే మీరు కూడా నాకు కొన్ని కొన్ని రెమెడీస్ చెప్పారు. సో ఏమన్నా చిన్న చిన్న రెమెడీస్ ఉంటే మా వ్యూవర్స్ కోసం కొన్ని చెప్పండి అమ్మ. ఏం చేసినా కలిసి రావట్లేదు అన్న వాళ్ళకి ఏమన్నా చిన్నపాటి రెమెడీస్.
చాలా మంచిదండి. మనం పైసా ఖర్చు లేకుండా, మనకు ఒళ్ళు బద్ధకం లేకుండా చక్కగా నియమనిష్టలతో ఆచరించుకుంటూ పాటించుకోగలిగితే ప్రతి ఇల్లు బాగుపడుతుంది, ప్రతి కుటుంబం బాగుంటుంది, ప్రతి ఒక్కరికి అన్నీ కలిసి వస్తాయి.
ఓకే.
అవి చిన్న చిన్నవి ఒక రెండు మూడు రెమెడీలు ఉన్నాయి, మనం చెప్పుకుందాము. ఎప్పుడైనా సరే ఆర్థికంగా ఇబ్బంది ఇబ్బందుల్లో ఉన్నాము, ఏ వ్యాపారం చేసినా మనకు ముందుకెళ్ళటం లేదు, ధన నష్టం వస్తుంది అని అనుకునేవాళ్ళు, లేకపోతే ఏమైనా కోర్టులో లావాదేవీలు ఉన్నాయి, కోర్టు సమస్యలు ఉన్నాయి అనుకునేవాళ్ళు, నెలకి రెండు మనకి చవితులు వస్తాయి. అమావాస్య వెళ్ళిన తర్వాత పౌర్ణమి వెళ్ళిన తర్వాత, పౌర్ణమి వెళ్ళిన తర్వాత చవితి, అమావాస్య వెళ్ళిన తర్వాత చవితి.
పౌర్ణమి.
ఈ రెండు చవితులకి నియమనిష్టలతో మీరు చక్కగా ఇంట్లోని గణపతిని గనక ఆరాధన చేస్తే, అంటే గణపతి విగ్రహాన్ని కానీ లేకపోతే ఏదన్నా చిన్న ఫోటో కానీ తీసుకుని చక్కగా మీరు తలస్నానం చేసి కుటుంబ సమేతంగా కానీ లేకపోతే ఒక్కరుగా కానీ, కుటుంబం మొత్తానికి కుదరలేదనుకోండి, ఆ ఇంట్లో ఎవరైతే ప్రధానంగా ఉంటారో వాళ్ళు ఎవరో ఒకళ్ళు కుటుంబం సభ్యుల్లో ఒకళ్ళు చక్కగా గణపతి ఆరాధన తలస్నానం చేసి ఆ గణపతి ఫోటోను కానీ దేన్నైనా కాస్త తుడుచుకుని, అదే విగ్రహమూర్తి అయితే చక్కగా శుద్ధోదకంతో పాలతో శుభ్రంగా స్వామిని కడిగి గంధము కుంకుమ అన్ని స్వామివారికి అలంకారం చేసి పువ్వులతోనూ, గరిక అని మనకు పార్కుల్లో కానీ ఎక్కడైనా పొలాల్లో కానీ ఉంటుంది గరిక. గణపతికి చాలా ఇష్టమైంది అనమాట గరిక, అది చాలా ప్రీతికరం.
ప్రీతికరమైంది చాలా గరిక అనేది.
కాబట్టి ముందు రోజే అంత గరిక అంటే నూట ఎనిమిది పరకలు ఉండాలి. అది గరికని ఏమంటారంటే ఒక ఒక దాన్ని కోస్తే పరక అంటారు. ఆ నూట ఎనిమిదిగా ఉండాలి, ఎక్కువైనా పర్వాలేదు కానీ కౌంట్ తగ్గకూడదు. కాబట్టి ఆ గరికను తీసుకొచ్చుకుని గత సాయంత్రమే మనం ఒక తడిగుడ్డలో కానీ దేంట్లోనైనా భద్రపరుచుకుని ఉదయాన్నే చేయాలి. ఏ కార్యక్రమాలు దేవీ దేవతా పూజలు చేసినా కూడా ఉదయం పూట చేసిన పూజలకు కానీ వ్రతాలకు కానీ నోములకు కానీ విశేషమైన ఫలితాలు ఉంటాయి. మిట్ట మధ్యాహ్నం ఏ పూజలు చేయరాదు.
హ్మ్.
కాబట్టి ఏదైనా ఎనిమిది ఎనిమిదిన్నర లోపు కార్యక్రమాలు మనం ముగించుకుంటే చాలా మంచిది. చక్కగా గణపతికి గంధ కుంకుమ బొట్టు అన్నీ పెట్టి ఓం గం గణపతి నమః అంటూ ఒక్కొక్క నామాన్ని చదువుతూ ఒక్కొక్క గరిక పరక స్వామివారికి అర్చన చేయాలి.
హ్మ్. ఓకే.
అర్చన చేసి మీకు శక్తి కొలిది మీకు అందుబాటులో ఏది ఉంటే అది ఒకరోజు కొద్దిగా పాయసం చేసి నైవేద్యం పెట్టాం, రెండు ఒక ఇంకో వారం రోజున కాస్త ఉండ్రాళ్ళలాగా తయారు చేసు, ఒక రోజున పులిహార తయారు చేసు, లేకపోతే ఒక రోజున పళ్ళు, లేకపోతే ఒక రోజున ఒక కొబ్బరికాయ ఏదో ఒకటి స్వామివారికి విశేషంగా నైవేద్యాలు పెడుతూ ఉంటే ఇట్లా మీరు క్రమేపీ చవితి పూజలు చేయటం వల్ల ఒకరోజు రెండు రోజులు చేసి మాకు రాలేదు, మా పరిస్థితులు మారే మారలేదంటే మారవు. మీకు కష్టాలు, ఈతి బాధలు, ఆర్థిక సమస్యలు ఎలా వచ్చాయో నిదానంగా మీది గణపతి ఆరాధన చేయటం వల్ల నిదానంగా మీ పరిస్థితులన్నీ మారి అత్యంత వైభవంతో మీరు తొలతూగటానికి చాలా ఆస్కారం ఉంది. గణపతి విశేషమైన మహిమలు మీకు చూపిస్తాడు. కాబట్టి గణపతికి గరికతో ఆరాధన చేయటం, గరికతో పూజ చేయటం అనేది మీరు చక్కగా చేసుకోవటం వల్ల క్రమేపీ సమస్యలన్నీ పరిష్కరించబడతాయి, పరిస్థితులన్నీ మారుతాయి.
ఓకే.
రెండో రెమెడీ ఏంటంటే ఉదయ సంధ్యల్లోనూ సాయంత్ర సంధ్యల్లోనూ, అంటే ఉదయ సంధ్య అంటే సూర్యుడు ఉదయించకముందు సంధ్య, సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత సంధ్య, ఇవి ఉభయ సంధ్యలు అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ సంధ్యల్లో ఇంటి ఇల్లాలు కానీ లేకపోతే ఆ ఇంట్లో ఉన్న ఎవరైనా ఒక బిడ్డ కానీ, ఈడొచ్చిన కథ ఆడపిల్లలు కానీ ఎవరైనా కానీ ప్రధాన గుమ్మం ఏదైతే ఉందో మీకు మెయిన్ గుమ్మం, ఆ గుమ్మాన్ని కొద్దిగా ఇట తెల్లటి పొడి బట్టతో శుభ్రంగా నీటుగా తుడిచి ఒక పక్కగా చిటికెడు పసుపు గుమ్మం మధ్యలో వేయకూడదు, గుమ్మానికి ఒక పక్కగా ఏ వైపైనా వేయచ్చు.
హ్మ్.
మళ్ళీ చిటికెడు పసుపు కుంకుమ వేసి కొద్దిగా ఒక పువ్వుని, ఏదో ఒక పువ్వు, మీకు ఏ పువ్వు ఉన్నా పర్వాలేదు, ఒక పువ్వుని గడపకి పెట్టుకుని ఒక అగరత్తి వెలిగించి ఇట్లా చూపించి గడప దేవతకి నమస్కారం చేసుకుని గడప పూజ అంటారు దీన్ని.
హ్మ్.
ఉభయ సంధ్యల్లోనూ చేయాలి.
ఓకే.
చేయటం వల్ల ధనలక్ష్మి మీకు వద్దన్న ఇంట్లోకి పరిగెత్తుకొని వస్తుంది, విశేషమైన ఫలితాలు ఉంటాయి, చాలా ధనలాభం చేకూరుతుంది. ఇది కూడా మీరు చేసుకోదగ్గ కార్యక్రమం. ఎప్పుడైనా ఇల్లు అనేది ఊడ్చేటప్పుడు ఎందుకంటేనమ్మా ఇల్లు కట్టేటప్పుడు మనకి ఈశాన్యం మూల మనకు పల్లుడు పెడతారు, అంటే ఈశాన్యంగా నీళ్లు పోవాలి అని.
హ్మ్.
ఈశాన్యంగా పల్లుడు పెట్టారు కదా, ఈశాన్యం మూల తూముంది కదా అని ఇల్లు మొత్తం ఊడ్చుకుంటూ వస్తూ ఇల్లాలు ఏం చేస్తుంటే ఈశాన్యానికి ఊడ్చి ఈశాన్యం మూలలో క కసు ఎత్తిపోస్తూ ఉంటారు చాలామంది.
హ్మ్. అవును.
కానీ ఇది చేయకూడని పని.
అవును. చాలా మంది ఈశాన్య మూలంలోనే కసురెత్తి పోస్తూ ఉంటారు చెత్తనంతా.
పోస్తూ ఉంటారు.
అవును.
ఇది చేయకూడని పని, కసువు ఎత్తిపోయకూడదు.
ఇప్పుడు ఇల్లంతా ఊకుతూ వస్తుంటారు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఈశాన్య ఇల్లంతా ఊకేసిన తర్వాత ఫైనల్‌గా వచ్చేసి ఈశాన్య మూలంలోనే కసురెత్తి పొడుస్తూ ఉంటారు.
అసలు ఊడవకూడదు. అదే నేను అసలు ఊడవకూడదు.
అసలు ఈశాన్య మూలనే ఊడవకూడదు. ఓకే.
ఈశాన్యం నుంచి మొదలు పెట్టుకుని ఇంకోవైపు ఊడ్చుకోండి, అంతేగాని ఇంకో దిశల నుంచి ఊడుపు మొదలుపెట్టి ఈశాన్యంలోకి అంతం చేసి ఆ ఈశాన్యంలో కసు ఎత్తిపోయడం అనేది చాలా తప్పు.
ఓకే. ఓకే.
ఈ మధ్య నేను ఇంకా కొత్త ఇంకోటి చూశాను మీకు.
హ్మ్.
ఇప్పుడు గదులు నాలుగు ఉన్నాయనుకోండి అమ్మా, గుమ్మాలు ఉంటాయి. ఇప్పుడు గుమ్మాలు పెట్టట్లేదు, అది ఫ్యాషన్ అయింది, అది అట్లా ఉంచండి.
హ్మ్.
గుమ్మాలు ఉన్న ఇళ్లల్లో ఈ కసువు ఏ గదిలో ఊడ్చిన కసువు ఆ గదిలో చేటతో ఎత్తకుండా ఏం చేస్తున్నారు, గుమ్మాల మించి ఊడుస్తున్నారు. గుమ్మాల మించి ఊడిచి అవతల గదిలో ఊడుస్తున్నారు.
హ్మ్.
గుమ్మాల మించి చీపురు పెట్టి ఊడవటం అనేది ఎంతో తప్పు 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 విషయము. గుమ్మం మించి కాలు పెట్టి గుమ్మాన్ని తొక్కి నడుస్తారు కొంతమంది. గుమ్మం తొక్కందే నడవరు, అంతేగాని గుమ్మం దాటరు. అది కూడా చాలా తప్పు పని.
హ్మ్.
మీరు గుమ్మం మీద తొక్కి నడుస్తున్నారని కూడా వాళ్ళకి తెలియదు.
ఓకే.
ఎవరో ఒకళ్ళు చెప్పారు నువ్వు గుమ్మం మీద కాలు తొక్కు నడుస్తున్నావు అని. కాబట్టి ఇట్లాంటి పనులు ఏమీ చేయకూడదు. ఈశాన్యం మూలకు ఊడవకూడదు, ఈశాన్యం మూల కసు ఎత్తకూడదు, గుమ్మం మించి కసు ఎత్తి అవతలకు పోయిరాదు. ఇవన్నీ మీరు నియమనిష్టలు కనుక పాటిస్తే చక్కగా మీ ఇంట్లో లక్ష్మీదేవి తులతూగుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఇల్లు అనేది మంచి సుగంధంతో, మంచి పరిమళంతో ఇల్లు విరా అట్లా పరిమళం రావాలి. ఇంట్లోకి ఎవరైనా వచ్చినా అబ్బా ఎంత హాయిగా ఉందని, అంతేగాని దుర్గంధం రాకూడదు. కొన్ని కొంతమంది ఇళ్లల్లో పసిపిల్లలు ఉన్నప్పుడు ఆ పరుపుల మీద కానీ ఎక్కడైనా కూడా వాళ్ళు మూత్ర విసర్జన చేస్తే కొన్ని రోజులు ఆ పరుపులు అలాగే ఉంచి ఉంచి ఉంచితే ఇంట్లోకి రాగానే గుప్పున ఆ మూత్ర విసర్జన వాసనే వస్తుంది.
హ్మ్.
ఆ దిళ్ళు కానీ దుప్పట్లు కానీ ఒక్కొక్క చోట మురికి కట్టిపోయి చూడటానికి కూడా చాలా అసభ్యంగా దుర్గంధంతో ఉంటాయన్నమాట.
అవును.
కాబట్టి అట్లాంటి పరుపులు కానీ ఎవరన్నా చిన్నపిల్లలు తిరుగుతున్నప్పుడు కొంత వయసు వచ్చిన తర్వాత నాలుగేళ్ళు వచ్చేస్తే ఇంక పోయిరు వాళ్ళు. అప్పుడు మళ్ళీ ఏమన్నా డ్రైపర్ వేసుకోవటం ఏదో చేసుకోండి అంతగా. కానీ అట్లాగే మూత్ర విసర్జన చేయించి ఆ పరుపులు అవన్నీ అట్లా వాసన వచ్చుకుంటూ ఇంట్లో ఉండటం కూడా చాలా తప్పు. అట్లాంటివి ఏమన్నా ఉంటే వెంటనే తీసేసి పారేసేయండి. కాబట్టి ఈ ఈ మంచి జాగ్రత్తలన్నీ తీసుకుంటే మీ ఇంట్లో వద్దన్నా లక్ష్మీదేవి ఉంటుంది, కళకళలాడుతూ ఉంటుంది, చూడటానికి కూడా మంచిగా బాగుంటుంది.
ఓకే. ఓకే అమ్మ. లక్ష్మీదేవికి సంబంధించి అలాగే మనీకి సంబంధించి చాలా చక్కటి రెమెడీస్ అయితే మాకు చెప్పారు. నమస్కారం.